అంటే ఇప్పుడు ఈ ఇష్యూ జరిగింది కాబట్టి తను అఘోరి కాదు, ఈ ఫ్రాడ్ అంతా బయటకు వస్తుంది కాబట్టి ఇప్పుడు తెలిసింది.
అవును,
బట్ తను దిగంబరంగా తిరుగుతూ గుళ్ళని దర్శించుకుంటున్నప్పుడు ఒక అఘోరిగానే భక్తులు కూడా కాళ్ళు మొక్కడం జరిగింది, కొంతమంది నమ్మేవారు.
ఆ రోజు అవును అవును
అప్పుడేమన్నా మీరు ప్రత్యక్షంగా కలవడం జరిగిందా?
ఆ రోజు మేము ప్రత్యక్షంగా నేను కనుక ఆడుండుంటే నేనే పెట్రోల్ పోసి నేనే దలగా పెడుతుండే.
ఉమ్.
ఎందుకంటే ఒక శివశక్తిగా, ఒక జోగినిగా, ఒక ట్రాన్స్జెండర్గా, ఒక హిందూ ధర్మాన్ని మేము కాపాడుకుంటూ, మొన్న ముత్యాలమ్మ గుడి జరిగింది, ఇవాళ ముత్యాలమ్మ గుడి లేచింది.
ఉమ్. ఉమ్.
అట్లా మేము ప్రతి ఒక్క దేవాలయాల కోసము మా మేము జోగినీలుగా అమ్మవార్లు బాధపడేటోళ్లకు మంచి చేయడము, పటాలేయడం, పండుగలు చేయడం, శివశక్తులం మేము అందరం కలిసి అమ్మవారిని ఏకత చేస్తుంటే ఇట్లాంటి దుష్ట శక్తులు వచ్చి భూత పేత పిశాసులు అన్నీ వచ్చి దేవతలని ఆగ్రహం చేయడం, అపవిత్రం చేయడము తప్పు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరు చెప్పిరో చెప్పలేదు. నేను అంతకుముందు కూడా ఇంత నా ఇంటర్వ్యూ జరిగింది మా నల్లపోచమ్మ టెంపుల్, అప్పుడు కూడా చెప్పిన ముత్యాలమ్మ, మాంకాలమ్మ, కలకత్తా కాళిక ఎంతమంది దేవాతి దేవతలు అవుతున్నారో నువ్వు కనుక మాకు కనబడితే నేననే కాదు ఏ స్త్రీనైనా, నువ్వు అప్పుడే చెప్పిన ఏ బహిష్టంగా తిరిగితే ఏ స్త్రీ అయినా వీడిని చెప్పుతో కొట్టాలి అని.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత బట్టలు వేసుకోవడం వేషం వేసిండు, ఆ తర్వాత కార్లలో వేషం వేసిండు, ఆ తర్వాత కుక్క పిల్లని దాస్తున్నాను వేషం వేసిండు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆడదాన్ని పెళ్లి చేసుకున్నావు అంటే నువ్వు ఆడవాళ్ళని అగౌరవించడం.
ఉమ్.
మాకు తల్లిలు ఉన్నారా, మాకు కూడా అక్క చెల్లెలు ఉన్నారు, నువ్వు యవన్విరా, నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు, నీ కారణం ఏంటి, నువ్వు ఉగ్రవాదివా, నువ్వు తీవ్రవాదివా, ఒక ఆడపిల్లని నువ్వు ఎట్లెత్తుకపోతావు, అంత అంతగానో ఆడపిల్లని నువ్వు హిప్నటైజ్ చేయడం ఏంటి, నీకేమొచ్చు, నీకు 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 అగర్శక్తి.
ఉమ్. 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 అంటే హిప్నటైజ్ చేయడం అంటే అంత చిన్న విద్య కాదు కదా.
ఏమో పోలీస్
తను తను ఏ రకంగా
వాడు తాంత్రికుడు కాడు, వాడు మంత్రకాడు కాదు, వాడు తంత్రకాడు కాదు, వాడు ఏం కాదు.
నిజంగా శక్తులు ఉన్నాయంటారా వాడికి శ్రీనివాస్కి?
వాడికి శక్తులు ఉంటే వాడు కార్లలో ఎందుకు తిరుగుతాడండి?
ఉమ్.
పెద్ద పెద్ద స్వామీజీలు ఉన్నారు, పెద్ద పెద్ద సాధువులు ఉన్నారు, పెద్ద పెద్ద సంతువులు ఉన్నారు, ఎన్నో ప్రవచనాలు ఇస్తారు, పెద్ద పెద్ద ప్రవచనాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్కొక్కరి ప్రవచనం వింటే నువ్వు గంట కాదు మూడు గంటలైనా అక్కడే కూర్చుంటావు.
అవును.
అట్లాంటి సాధువుల్లో ముంగట అట్లాంటి సాధువులు వీని లెక్కనే విధవ వేషాలు వేసారా? ఇప్పుడు యానాగుందిలో గురుమెటికల్ యానగుంది యాదగిరి డిస్ట్రిక్ట్లో శ్రీ మా శ్రీ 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 మహాయోగిని మాణికేశ్వరి మాత అని ఒక మాతాజీ ఉండే.
ఉమ్. ఉమ్.
ఆమె ఎనభై ఆరు ఏళ్ళు ఖాళీ గాలి మీదనే ఉండే.
ఉమ్. ఓకే.
తను ఇప్పుడు జీవ సమాధి అయిపోయారు అమ్మగారు.
ఉమ్.
ఆ మాణిక్యేశ్వరి మాత కేవలం శివరాత్రి గురు పూర్ణిమకి ఇలానే త్రిశూలం పట్టుకొని, ఇలానే మెళ్ళ కమండలం వేసుకొని, ఆరెంజ్ కలర్ వస్త్రధారణలో అమ్మగారు వచ్చి దర్శనం ఇచ్చేది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అమ్మగారు భూమిలోకి వెళ్ళిపోయేది.
సరే, ఇక్కడ మాకు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీ మీ జోగిని కమ్యూనిటీ మొత్తం ఆ అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తి ఇప్పుడు తెలంగాణ కానీ తెలుగు రాష్ట్రాలు కానీ మళ్ళీ వస్తే మీరు డైరెక్ట్గా వెళ్ళి ప్రశ్నించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మేం ప్రశ్నించేది లేదు, వాడంతల వాడు మా ముంగటికి రావాలి.
ఏం చేస్తారు? ఉమ్. ఉమ్.
వాడంతల వాడు వచ్చేటట్టు ఖచ్చితంగా జోగినీలు ఎంతమంది మేము జోగినీలం పూజలు కడుతున్నామో, ఎంతమంది మా చుట్టుముట్టు దేవతలు ఉన్నారో, నువ్వు ఎన్ని గుళ్ళు పోయి అపవిత్రం చేసినామో అన్ని గుళ్ళ దేవతలు నిన్ను సాక్షాత్తు నిలబెడతారు, అగ్నిదహనం చేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
పోలీస్ వాళ్ళల్లా చూడండి ఒకటి చెప్తాను, పోలీస్ స్టేషన్ త్రూ లీగలీ ఇప్పుడు నిర్భయ కేసు కింద ఒక ఆడపిల్ల కాగానే మనం అందరం వీడియోలు పెట్టాం, మనం పోరాడదాం, we are we fight for a woman, we we fight for a woman అని.
హ్మ్. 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 హ్మ్.
Then why can't we fight for this woman?
హ్మ్.
Who is this fake Aghori, what is what and everything అంటే
హ్మ్. ఇక్కడ ఎన్ని విషయాలు తనకి తెలిసినా కూడా తన ఇష్టపూర్వకంగానే వెళ్తుంది. తన మొదటి భార్య నేనంటే ఇంకొక మహిళ బయటకు వచ్చినా కూడా ఆ విషయం కూడా ఇప్పుడు వెళ్ళినటువంటి వర్షినికి తెలుసు అని చెప్పి చెప్తుంది. ఆమె పబ్లిక్గా చెప్తుంది. ఇష్టపూర్వకంగా వెళ్ళినప్పుడు ఇప్పుడు మన రాజ్యాంగంలో కల్పించిన హక్కుల ప్రకారం తనని విడగొట్టడానికి అవకాశమే లేదు, తనకి నో చెప్పడానికి కూడా అవకాశం లేదు.
అది చెల్లదు కదా.
బట్ తనంతా తాను రియలైజ్ అయ్యి వస్తే తప్ప, ఇవన్నీ తెలిసి కూడా ఇంకా అక్కడే ఉందంటే తను రియలైజ్ అయ్యే అవకాశం లేదు. మరి అలాంటప్పుడు మీరు ఇంకా తనకి సపోర్ట్ చేసి ఏం సాధిద్దామని?
తనని సపోర్ట్ చేయట్లేదు మేము.
ఉమ్.
ఒక తల్లి తండ్రుల బాధ, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు మాకు అన్నం పెట్టే వాళ్ళు లేకపోదురు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా గురువులు మాకు అన్నం పెడుతుండే, మేము ఏడుస్తుంటే మా గురువులు మా కన్నీళ్ళు ఓదార్చి మేము ఉన్నాం బిడ్డ అంటుండే.
మీ గురువులు అంటే?
అంటే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో కానీ జోగినీలలో కానీ, ఇప్పుడు నేను పుస్తకం కట్టుకున్నాను, నా గురువు పేరు జోగిని రేవతమ్మ గ్యాస్ మండి.
ఉమ్. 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 మీకు ఎవరు కడతారు పుస్తే?
మా గురువులు కడతారు. మా దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు మీరు శ్రీరామనవమిలో చూడొచ్చు, జోగినీలైనా ట్రాన్స్జెండర్స్ అయినా ప్రతి ఒక్కరు శ్రీరామనవమి రోజు మాకు మాకంటూ పెద్ద గురువు ఎవరైతే ఉంటారో ఆ గురువులు పుస్తెలు ఇట్లా పుస్తెలు లింగంకాయ ద్వారా శ్రీరాముని లగ్గంలో శ్రీరాముడు మాకు మాట ఇచ్చాడు కాబట్టి ఆయన యొక్క వివాహంలో వెమ్లవాడలో ఇట్లా ధారణ చేయడం జరుగుతుంది అనమాట.
ఉమ్. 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 ఉమ్.
అంటే గురువు శిష్యునికి కడతారనమాట.
ఉమ్.
ఒక హిజ్రా ఒక హిజ్రాకి కట్టి తలంబ్రాలు పోసి బిడ్డ సల్లగా బతుకు బిడ్డ, నిండు నూరేళ్ళు ఆయు ఆరు ఆరోగ్యాలతో ఉండాలి బిడ్డ అని గురువు కడతాడు.
ఉమ్.
ఇప్పుడు
ఇక్కడేంటి మీరు అంటే మీ జీవితాన్ని మా ఇక్కడ దేవతలకి ఏమైనా అంకితం చేసుకున్నారా?
దేవునికే అంకితం చేసేసుకుంటాం. కత్తికే బాసింగం.
ఉమ్.
ఎవ ఇప్పుడు కత్తికే బాసింగం అండి.
ఉమ్.
ఏంటంటే మాకు ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి వెధవల లెక్క మా ట్రాన్స్ కమ్యూనిటీ కానీ మా జోగినీలు కానీ మా శివశక్తులు కానీ చెయ్యరు.
అంటే మీ జీవనోపాధి ఎట్లా?
మా జీవనోపాధి అంటే నేను మంగళవారం, శుక్రవారం, ఆదివారం అమ్మవారి కూర్చుంటాను.
ఉమ్.
కొంతమంది దుఃఖం మీద వస్తారు, కొంతమంది వాళ్ళ బాధల మీద వస్తారు.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళకు బండారు ఇవ్వడం జరుగుతుంది. కొందరు ఇళ్ళల్లో అమ్మవార్ల పండుగలు చేయడం జరుగుతుంది, కొందరు ఇళ్ళల్లో బోనాలు ఎత్తుకోవడం జరుగుతుంది.
ఉమ్.
ఇట్లా కొందరు ఇళ్ళల్లో వాళ్ళ ఇంట్లో పరిశానలు ఉంటే వాళ్ళకి మంచి చేయడం జరుగుతుంది. అమ్మవారి కుంకుమార్చన, లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల, చండీ హోమాలు, ఇట్లాంటి హోమాలు, అమ్మవారి కళ్యాణాలు ఒగ్గు వాళ్ళతోని బైండ్ల వాళ్ళతోని ఇట్లా కళ్యాణాలు చేయడం జరుగుతుంది అనమాట.
ఉమ్. మీరు అవన్నీ ఉమ్.
ఇది మా జీవన ఉపాధి.
ఉమ్.
భిక్షాటననే మా జీవన ఉపాధి.
అట్లా చేస్తే ఎంత డబ్బు తీసుకుంటారు మీరు?
ఎంత డబ్బు అనేది ఆశించడం కాదు.
ఉమ్.
ఇప్పుడు మన కడుపుకు అన్నం ఎంత పోతుందో అంతే తింటాం కదా.
ఉమ్. అంటే వాళ్ళు ఇష్టపడి ఇచ్చింది తీసుకుంటారా, లేదంటే మీరు ఇంత ఇంతే ఇవ్వాలని ఉంటుందా?
వాళ్ళు ఇష్టపడి వాళ్ళు ఇష్టపడిందే మనం తీసుకోవాలి కానీ వాళ్ళని ఫోర్స్ చేసి తీసుకుంటామండి.
ఉమ్.
ఇప్పుడు మీ మీరు వచ్చారు నా దగ్గరికి, మీకు ఫోర్స్ చేసి నేను తీసుకున్నాను, రేపు నేను మంచిగా అవుతానా
ఉమ్. ఉమ్. ఓకే, నేను ఒకటి అడుగుతున్నా, ఏమనుకోవద్దు మీరు.
చెప్పండి?
ఇప్పుడు మీ మెడలో ఉన్నంత గోల్డేనా, ఒరిజినల్ గోల్డేనా?
ఏది గోల్డ్ కాదు,
ఓకే,
ఏది గోల్డ్ కాదు. ఎప్పుడు ఏ ఇంటర్వ్యూలో నేను ఇట్లా వేసుకోలేను. Why because ఇవాళ ఎందుకు వేసుకొచ్చానంటే ఒక ఆడపిల్ల విషయం కదా. సో ఒక తల్లిగా ఇట్లా తల్లిగానే ఇట్లా లేకుండా మెడలో ఒక చిన్న చైన్ ఉందనుకోండి, ఆడపిల్లలాగానే అనుకుంటారు.
సో ఇప్పుడు మీరు ట్రాన్స్ అంటున్నారు.
ఒక అమ్మవారిగా, ఒక నిండా ముత్తైదగా, నిండా నెత్తిల పూలు, బొట్టు, గాజులు, సొమ్ములు, పుస్తే అన్నీ వేసుకొని ఒక అమ్మవారిలాగా రావడం జరిగింది.
ఓకే, ఇక్కడ మీరు ఇప్పుడు అమ్మవారికి సమర్పించుకున్న మీ జీవితాన్ని అంటున్నారు, మీకు శారీరక సంబంధాలు ఉండవా?
శారీరక సంబంధాలు అంటే శారీరక సంబంధాలు అనేటివి ఇప్పుడు ఒక అవును
ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇందాక ఎల్జీబీటీ ఆ కమ్యూనిటీలో ఒకళ్ళొకరితో ఒకళ్ళొకరితో ఎవరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది.
ఉంటావు ఉంటుంది ఉంటాయి.
మరి మీ మీ పరిస్థితి
అది డిపెండ్స్ అండి, ఎవరు డిపెండ్స్ వాళ్ళది. Why because అది ఇంటర్నల్ ఫీలింగ్, మన పర్సనల్ ఫీలింగ్స్.
అవును,
నాకంటూ ఇప్పటివరకు అట్లాంటి పర్సనల్ ఫీలింగ్స్ లేవు.
ఓకే.
నాకు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఎవరు పర్సనల్స్ వాళ్ళవి.
బట్ మీ కమ్యూనిటీకి సంబంధించిన వారి విషయం ఏంటి?
బట్ ఇట్లా అంటే general issue, so this is not general.
నేను నేను జనరలైజ్ చేసి చెప్పమంటున్నాను. generalise చేసి మాత్రమే చెప్పండి, జస్ట్ ఒక పర్టికులర్గా ఒక పర్సన్ గురించి మీరు చెప్పద్దు.
No no పర్టిక్యులర్గా నేను చెప్పట్లేదు, జనరల్గా నేను ఏమంటున్నానంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది.
ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని పర్సనల్గా అడుగుతున్నానని దయచేసి మీరు ఫీల్ కావద్దు.
ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంతో
ఎందుకంటే ఎందుకంటే నేను ఇక్కడ ఒక అఘోరి ట్రాన్స్జెండర్గా మారి తర్వాత స్త్రీ శక్తిగా చెప్పుకుంటూ ఇలా మోసాలు చేసుకుంటూ తిరుగుతుంది కాబట్టి అసలు ఎవరు ఎవరి మీద ఆసక్తి కనబరుస్తారు, ఎవరు ఎవరిని మౌల్డ్ చేసుకోవాలని ట్రై చేస్తారు, ఎవరు ఎవరితో శారీరక సంబంధాలు పెట్టుకోవాలని ట్రై చేస్తారు, ఒక క్లారిటీ కోసం మాత్రమే. ఇది చాలా మందిలో డౌట్స్ ఉంటాయి, ఎవరి ద్వారా తెలుసుకుంటే ఏంటనేది ఎవరికి తెలియదు.
అడగండి.
బట్ ఇప్పుడు నాదొక కమ్యూనిటీ, మీదొక కమ్యూనిటీ, ఇంకొక అదర్స్ అని చెప్ప కొంతమంది ఉన్నారు.
అవును.
సో ఇది తెలుసుకోవడం ద్వారా మాత్రమే, ఇది వాళ్ళకి తెలియపరచడం కోసం మాత్రమే.
సో ఇందులో ఎట్లుంటాయంటే ఎంఎస్ఎమ్స్ అంటారు, అంటే male sex to male.
Okay
అంటే నేను ఎన్జిఓలో జాబ్ చేస్తున్నా యాక్చువల్గా.
okay
So male to male అంటే ఒక గే గేతోని సెక్షువల్గా అంటే తను తన ఎంజాయ్మెంట్ ఏది ఉందో ఎంజాయ్మెంట్ చేస్తాడు.
okay
లవ్, ఎఫెక్షను, సెక్సే sex is not important.
okay
Where the bond, how you love and how you make that bond and make that relation is important.
emotional bonding.
Emotional bonding, love, relationship is important, not sex is important.
Okay okay
So every trans కమ్యూనిటీలో ఇప్పుడు ఒక గే ఒక గేని ఇష్టపడతాడో లవ్ చేస్తాడో తన పర్సనల్ అది. ఒక ట్రాన్స్జెండర్ ఒక మేల్ని ఇష్టపడుతుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు చాలామంది ట్రాన్స్జెండర్స్ మ్యారేజెస్ కూడా అవుతున్నాయి. సో ఎవరి ఇష్ట అభిప్రాయాల బట్టి అట్లా ట్రాన్స్జెండర్స్ మేల్స్ని చేసుకుంటారు, గే గేటు చేసుకుంటారు, లెస్బియన్స్ లెస్బియన్స్తోనే ఉంటారు.